హాయ్ అండి, హలో నమస్తే, welcome to Amma Chethi Amrutham. ఇప్పుడు మనం చాలా సింపుల్గా అండ్ పిల్లలకు హెల్తీగా ఉండే ఒక స్నాక్ ఐటెం చేద్దాం. ఏ స్నాక్ ఐటెం ఏంటి అనుకుంటున్నారా? అదే ఓట్స్తో కుకీస్ వితౌట్ ఓవెన్. చాలా సింపుల్గా గ్యాస్ మీద చేసుకోవచ్చు ఈ ఓట్స్ కుకీస్ని. ముందుగా మీరు తినే స్వీట్నెస్ని బట్టి డేట్స్ని తీసుకుని అందులో గింజ తీసివేసి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత బాదంని ఇలా చిన్నగా కట్ చేసుకుని తీసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు oats వేసుకుని దోరగా వేయించుకుని తీసుకోండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తటి పొడిలా చేసుకుని తీసుకోండి ఒక బౌల్లోకి. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న బాదం మిశ్రమం వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత అందులో జస్ట్ కొంచెం వన్ పించ్ ఆఫ్ సాల్ట్ వేయండి. జస్ట్ కొంచెం వేయండి, సాల్ట్ సరిపోతుంది. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న డేట్స్ మిశ్రమం కూడా వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోండి oats మిశ్రమంలో. తర్వాత అందులో కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా కొంచెం గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోండి. తర్వాత దానిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని తీసుకోండి. అలా ఉండలుగా చేసుకున్న వాటిని ఇలా వేళ్లతో కొంచెం నొక్కండి. ఇలా కుకీస్ లాగా ఇలా అన్ని ఉండలను తీసుకుని కుకీస్ లాగా చేసుకుని తీసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ల నెయ్యి వేయండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఓట్స్ కుకీస్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా అన్ని ఓట్స్ కుకీస్ని వేసాక తర్వాత దాని మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వండి. ఇలా ఒకవైపు వేగాక మూత తీసి రెండో వైపు కూడా తిరగవేసి మళ్ళీ మూత పెట్టి రెండో వైపు కూడా వేగనివ్వండి. నెయ్యి సరిపోకపోతే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేయించండి. ఇలా రెండు వైపులా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని కొంచెం చల్లారాక తినండి. కొంచెం డిఫరెంట్ టేస్ట్తో బాగుంటుంది అండ్ పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు ఈ డేట్స్ కుకీస్ని. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.